Hello team, hi friends. ఈరోజు మనం బిగ్ బాస్ ఎలిమినేషన్లో వచ్చేసి ఆ, చాలా టఫ్గా నడిచింది. ఆ, దాంట్లో మెయిన్గా ఆ, మన ఫ్లోరా సైని గారు కానీ సృష్టి గారు కానీ బాగా డేంజర్ జోన్లో ఉన్నారని తెలిసింది. కానీ ఫైనల్గా బిగ్ బాస్ మాత్రం సృష్టి గారిని ఎలిమినేషన్ చేశారని మనకి అంటే సోషల్ మాధ్యమాల్లో మనం చూసాము. దాన్ని బట్టి ఎక్కడ చూసినా సరే ఆమెనే ఎలిమినేషన్ అని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి ఫుల్ ఎపిసోడ్ కూడా ఆల్మోస్ట్ నిన్న అయిపోయింది. ఫైనల్గా అయితే ఎక్కడ చూసినా సరే శ్రేష్ఠి వర్మ గారిని ఆమెనే ఎలిమినేషన్ అయినట్టు మనం చాలా చోట్ల చూస్తున్నాము. మేబీ హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఎలిమినేషన్ అని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఈరోజు చూసిన తర్వాత మనకి ఫుల్ క్లారిటీగా వస్తుంది. నేను ఆల్మోస్ట్ ఆమె ఎలిమినేషన్ అయిపోయి ఇంటికి వెళ్ళినట్టు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. See, wait and see. ఓకేనా? Bye. Please subscribe my YouTube channel. Thank you.